కానీ గతంలో పరిపాలించినటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్ గా కాదు, ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ కూడా చిత్తశుద్ధి లేదు. అలాంటి వ్యక్తులందరినీ కూడా, అలాంటి చిత్తశుద్ధి లేనటువంటి వ్యక్తులందరినీ కూడా మన ఓటు హక్కు ద్వారా మనం ఓడగొట్టి మన యొక్క గడ్డ మీద బీజేపీ జెండా ఎగరవేసే విధంగా మీ యొక్క ప్రయత్నం ఉండాలని చెప్పేసి ఒక రాష్ట్ర అధ్యక్షునిగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను మిత్రులారా. ఈ రోజు చూస్తున్నాం ఈ రోజు చూస్తున్నాం గతంలో కనుక మనం ఉద్యమాలు చేసినాం, తెలంగాణను సాధించుకున్నాం. కానీ తెలంగాణ సాధించుకున్నాక మనం అందరం కూడా బీజేపీ పార్టీ యొక్క ఆశయాల ద్వారానే ఈ యొక్క తెలంగాణ సాధించడం జరిగింది. కానీ గుంట లక్కలాగా ఎదురు చూసినటువంటి కేసీఆర్ ఎవరైతే ఉన్నారో ఈ తెలంగాణ మొత్తం కూడా నేనే సాధించి పెట్టినా అని చెప్పేసి మన రాష్ట్ర ప్రజలందరూ కూడా మభ్యపెట్టడం జరిగింది. మిత్రులారా, ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాం, తెలంగాణ అనేది, తెలంగాణ సాధ్యం అనేది కేవలం టీఆర్ఎస్ పార్టీ లేకపోతే కేసీఆర్ కు మాత్రమే దక్కదు. తెలంగాణ సాధనలో అనేక మంది విద్యార్థులు బలిదానమైనారు, అనేక మంది యువకులు బలిదానమైనారు. వారి యొక్క బలిదానాల వల్లనే ఈ రోజు మన యొక్క తెలంగాణ అనేది సాధ్యమైనది. కానీ అలాంటి విద్యార్థుల యొక్క బలిదానాల పైన పీఠం వేసుకొని కూర్చున్నటువంటి కేసీఆర్ ఎవరైతున్నారో పదేళ్ల పాటు పరిపాలించి పదేళ్ల పరిపాలించి కానీ ఇలాంటి యువత కానీ ఎక్కడ కూడా ఉద్యోగ అవకాశాలు ఇవ్వలేరు, చదువుకుందామంటే స్కాలర్షిప్లు ఇవ్వలేరు, ఎవరికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేరు. ఇయ్యకపోగా మనలాంటి విద్యార్థులని నైపుణ్యం కలిగినటువంటి యువకులందరూ కూడా తొక్కినటువంటి ఘనత ఆ యొక్క కేసీఆర్ కే దక్కుతుందని చెప్పేసి మనం అందరం కూడా గమనించాలి మిత్రులారా. మరి ఎన్నికల యొక్క సందర్భంలో కేసీఆర్ అనేకమైనటువంటి మోసాలు చేసిందని చెప్పేసి మొత్తం కూడా ప్రచారం చేసినటువంటి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ సీఎంగా కొనసాగుతున్నటువంటి రేవంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో లైబ్రరీల దగ్గరకు పోయిండు, స్కూళ్ళకు పోయిండు, కాలేజీల దగ్గర పోయిండు, అందరి దగ్గర పోయి ఈ యొక్క తెలంగాణ రావడానికి మీలాంటి యువకులే కారణం. కాబట్టి వచ్చినటువంటి తెలంగాణలో మా యొక్క కాంగ్రెస్ పార్టీ వస్తే వంద రోజులలో వంద రోజులలో నేను జాబ్ క్యాలెండర్ చూపిస్తానటువంటి ఎక్కడ పోయినో కేసీఆర్, ఎక్కడ పోయినో రేవంత్ రెడ్డి అని చెప్పేసి అడగాల్సినటువంటి అవసరం మన యువత మీదే ఉన్నదని చెప్పేసి గుర్తించుకోవాలి యువకులారా. ఆరు గ్యారెంటీలలో ఆరు గ్యారెంటీలలో మనలాంటి యువతకు నిరుద్యోగులకు అందరూ కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. మరి ఏ ఒక్కరికైనా వచ్చిందా? మన మన గ్రామాలలో ఎవరికైనా వచ్చిందా? ఎవరికి కూడా రాలేదు, ఎవరికి కూడా రాలేదు. మాకు ఎప్పుడైతే నాలుగు వేల రూపాయలు నువ్వు నాలుగు వేల రూపాయలు నువ్వు నిరుద్యోగ భృతి ఎప్పుడైతే ఇస్తావో అప్పుడే మా గ్రామాలలో అడుగు పెట్టిస్తాం, లేకపోతే నిన్ను పొలమేర వారికి తరిమి కొడతామని చెప్పేసి దమ్ము ధైర్యం మన లాంటి యువమోర్చా కార్యకర్తలనే ఉండాలని చెప్పేసి ఒక సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాం మిత్రులారా. ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఇలా చెప్పుకుంటూ పోతుంటే అనేకమైనటువంటి కార్యక్రమాలు, అనేకమైనటువంటి పథకాలన్నింటిలో కూడా మనలాంటి యువతకంతా కూడా మొండి చేయి చూపించినటువంటి ఘనత ఆ తోడు దొంగలైనటువంటి రెండు పార్టీలకి దక్కుతాయి. వాళ్ళందరూ కూడా ఈ రోజు ప్రెస్ మీట్లకు వచ్చి బీజేపీ పార్టీ రూరల్లో లేదని చెప్పేసి అబద్ధపు సత్యాలు, అబద్ధపు మాటలు చెప్పడం జరుగుతుంది. నేను ఒప్పుకుంటున్నాను, కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ ఇద్దరు కూడా పోటా పోటీ గ్రౌండ్ పోతున్నారు. కానీ ఏ ఉద్దేశంతో పోతున్నారు అంటే నువ్వు యువతను ఎక్కువ మోసం చేసినావా, నేను ఎక్కువ యువతను మోసం చేసినావా అనే విధంగా వారి యొక్క విధంగా ఉన్నారు. కాబట్టి మన ఇళ్లల్లో, మన గ్రామంలో, మన యొక్క నియోజకవర్గంలో, మన పార్లమెంట్ లో ముసలి ముద్గా ఎవరు లేకుండా అందరినీ కూడా జాగృతం చేయాల్సినటువంటి బాధ్యత మనలాంటి యువమోర్చా కార్యకర్తల మీదే ఉన్నది. ఓటింగ్ శాతం పెంచాలి, ఓట్ల వరకు అందరూ కూడా రావాలి. ఆ ఓట్ల వరకు వచ్చినటువంటి వ్యక్తులందరూ కూడా కమలం పువ్వు గుర్తుకు వేసేంత వరకు కూడా యువమోర్చా కార్యకర్త బాధ్యత తీసుకోవాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను మిత్రులారా. ఈ రోజు కొంతమంది సన్యాసులు, కొంతమంది చౌత గాని శాతమ్మ గాని దద్దమ్మలందరూ కూడా ఎలక్షన్ల ప్రచారాలకు ఇప్పుడిప్పుడే తాగి మత్తు దిగినటువంటి కేసీఆర్ రోడ్ల మీదకి వచ్చి కొన్ని కళ్ళ మాటలు చెప్తున్నారు. కేసీఆర్ యొక్క మన యొక్క సభలో నేను ఒక మాట అన్నాను, ఏదివా మీరు అక్షంతలు ఇచ్చి పురుగలు పంచితే మీకు ఓట్లు పడతాయా, జై శ్రీరామ్ అంటే మీకు ఓట్లు పడతాయా అని చెప్పేసి మనం ఎగతాళి పడుతున్నాడు, ఎగతాళిగా మాట్లాడుకుంటున్నారు మొత్తం కూడా. అరే అలాంటి వ్యక్తులకు టీఆర్ఎస్ కోవట్ అయినటువంటి కార్యకర్తలకు కావచ్చు, లేకపోతే కేసీఆర్ కావచ్చు, చెంప చెల్లు అనే విధంగా మనం సమాధానం చెప్పాలి. అరే రామ్ మందిర్ అనేది నా పార్టీ ఇప్పుడు పెట్టుకున్నటువంటి సిద్ధాంతం కాదు. రామ్ మందిర్ అనేది డెబ్బై ఏళ్ల కింద నేను నిర్ణయం తీసుకున్నటువంటి గొప్ప చరిత్ర గల పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది మిత్రులారా. మీలాగా పూటకో మాట పూటకో నిశ్చాత చేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. మీరిచ్చినటువంటి హామీలన్నీ కూడా తీర్చకపోయినా కానీ నా అమాయకమైనటువంటి తెలంగాణ ప్రజలందరూ కూడా మీకు బ్రహ్మరథం పడుతున్నారు. కానీ తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త, నా తెలంగాణ ప్రజలందరూ కూడా జాగృతమైనారు. మీరిచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చకుండా రాజకీయ ప్రచారాలకు వస్తే బట్టలు ఊడేదాకా కొట్టి పంపించడానికి నా యువమోర్చా కార్యకర్తలంతా కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పే విధంగా మన యొక్క కార్యాచరణ ఉండాలి మిత్రులారా. భారతీయ జనతా పార్టీ కేవలం హిందుత్వం జెండా మీద పోయే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ భారతదేశంలో ఉన్నటువంటి కులాలకు, మతాలకు, ప్రాంతాలకు వ్యత్యాసం లేకుండా దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే పార్టీ ఈ ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అది నా భారతీయ జనతా పార్టీ ఒక్కటే అనే విధంగా మన యొక్క సిద్ధాంతం ఉండాలి మిత్రులారా. ఈ రోజు కారు కూతలు కూస్తున్నారు. దేశం మొత్తం, ప్రపంచం మొత్తం ఎక్కడ పోయినా కానీ అందరూ ప్రధానమంత్రులు కావచ్చు, ప్రెసిడెంట్ కావచ్చు, మన యొక్క నరేంద్ర మోడీ గారికి బ్రహ్మరథం పడుతున్నటువంటి సందర్భం ఇలాంటి వ్యక్తులకు కనిపిస్తలేదా అని చెప్పేసి అడగాల్సినటువంటి అవసరం మన మీద ఉన్నది. ఈరోజు పాకిస్తాన్ కావచ్చు, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, చైనా లాంటి వ్యక్తులు కావచ్చు, అందరు కలిసి కుట్రలు పన్నుతున్నా, అందరు కలిసి కుట్రలు పంచుతున్నా కూడా దేశభక్తి కలిగినటువంటి మన నరేంద్ర మోడీ గారు అక్కడ ఉన్నారు కాబట్టి ఈరోజు దేశాన్ని రక్షించబోతున్నారు. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ కూడా మన మన గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులకు అందరూ కూడా మనము వివరించి ఓటు వేయించే ప్రయత్నం చేయాలి కార్యకర్త మిత్రులారా. ఈ రోజు ఈ రోజు బూర నరసన్న గారు మనకందరూ కూడా పరిచయమే. అరే భాయ్, మేమంతా కూడా అబద్ధ హామీలు ఇచ్చేటువంటి వ్యక్తులు మేమంతా కూడా కాదు. మేమంతా కూడా నిజాయితీగా ఏదైతే చేస్తామో అదే చెప్తాము. చెప్పిన మాట మాత్రము తప్పకుండా చేసి చూపిస్తాము. కానీ నువ్వు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఎక్కడ పోయినాయి? నువ్వు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఎక్కడ పోయినాయి? నువ్వు మహిళలకు ఇస్తున్నటువంటి రెండు వేల ఐదు వందలు ఎక్కడ పోయినాయి? నువ్వు రైతులకు ఇస్తున్నటువంటి రుణమాఫీ ఎక్కడ పోయింది? నువ్వు రైతులకు ఇస్తున్నటువంటి కౌలు మాఫీలు ఇవన్నీ కూడా ఎక్కడ పోయినాయి? ఇవన్నీ కూడా అడగాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంది అంటే ఇక్కడ కూర్చున్నటువంటి కార్యకర్తల మీద ఉన్నది. ఎందుకు మన మీదే ఉన్నదని చెప్పేసి అంటున్నట్టే మన పెద్దవాళ్ళందరూ కూడా ఎప్పుడు అంటుంటారు, ఎప్పుడు అంటుంటారు, ఈ జీవరాశులలో ఏ ఒక్క జీవి బతకాలన్నా దానికి ముఖ్యము మూలము మన యొక్క వెన్నుముక్క, దానికి సంబంధించినటువంటి వెన్నుముక్క. అదే విధంగా భారతీయ జనతా పార్టీ బతకాలన్నా, భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో అధికారంలోకి రావాలన్నా, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి ప్రపంచ దేశాలకు భారతదేశాన్ని విశ్వగురుగా చూపించాలన్నా దానికి ముఖ్య కారణం యువతనే. అలాంటి వెన్నుముక్క అయినటువంటి యువత మొత్తం కూడా కంకణం కట్టాలి. ఈ రోజు ఈ రోజు ఉన్నటువంటి ఈ ఏడు రోజుల పాటు ఏడు రోజుల పాటు ఒక దీక్షగా తీసుకొని మన కింది స్థాయి వరకు వెళ్ళి బూర నరసన్న గారి ఓటు ఓటు వేపించి, బూర నరసన్న గారికి గట్టిగా ఓటు వేపించి అత్యధికంగా మెజార్టీ భారతదేశంలో ఇచ్చినటువంటి ముద్దు బిడ్డలు ఈ యొక్క భువనగిరిలో ఉన్నారని చెప్పేసి నరేంద్ర మోడీ గారికి తెలిసే విధంగా మన యొక్క కార్యాచరణ ఉండాలి. మిత్రులారా, నరేంద్ర మోడీ గారు ఎవరిని ఆశీర్వదించి పంపించినారు? నరసన్న గారిని ఆశీర్వదించి పంపినారు. మరి నరేంద్ర మోడీ గారికి మనం బహుమతి ఇద్దామా వద్దా? మరి ఇద్దామా వద్దా? బహుమతి ఇవ్వాలంటే మనం ఏం చేయాలి? నరేంద్ర మోడీ గారికి ఓటు వేపియాలి, కమలం గుర్తుకు మనం ఓటు వేపియాలి. కమలం గుర్తుకు ఓటు వేపించే క్రమంలో మన ఇంట్లో ఉన్నటువంటి పెద్ద వాళ్ళనందరినీ కూడా మనం ఒప్పించే ప్రయత్నం చేయాలి, ఒప్పించే ప్రయత్నం చేయాలి. నరేంద్ర మోడీ గారు మాలాంటి యువతకు make in India, made in India, startup India ఇలాంటి కొన్ని కొన్ని కొత్త కొత్త పథకాలన్నీ కూడా పెట్టి మాలాంటి యువతకు ఉపయోగపడే విధంగా నరేంద్ర మోడీ గారు మాకు చేస్తున్నారమ్మా. అమ్మా, నాయనమ్మ, అక్క, చెల్లె, మీరందరూ కూడా మా భారతీయ జనతా పార్టీకి ఓటు వేయండి అని చెప్పేసి అడిగే ప్రయత్నం చేయాలి. మరీ ముఖ్యంగా మనలాంటి విద్యార్థులే కావచ్చు, మనలాంటి యువకులే కావచ్చు, ఉద్యోగ అవకాశాలు లేక మనం రోడ్ల మీద మనం నిస్వార్థంగా ఉండాల్సినటువంటి అవసరం లేదు. మీరందరూ కూడా లోన్ల ద్వారా బ్యాంకులలో లోన్లు తీసుకోండి, లోన్లు తీసుకొని మీ టాలెంట్ అంతా కూడా ఉపయోగించండి. మీరే ఉద్యోగాలు ఇచ్చే విధంగా మీరందరూ కూడా తయారు కావాలి. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఏ బ్యాంకు అయినా కానీ మిమ్మల్ని షూరిటీ అడిగితే మీకు షూరిటీ పెద్దన్నగా నరేంద్ర మోడీ ఉన్నారని చెప్పిండని చెప్పేసి ఈ యొక్క చరిత్రలో ఏ ప్రధాని కూడా లేరు. అటువంటి గొప్ప వ్యక్తి, నిస్వార్థంగా ఉన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తికి మనం అందరం కూడా మద్దతు ఉండాలి. చిట్ట చివరిగా మీకు ఒక్కటే ఒక నిదానం చెప్పదలుచుకుంటున్నాను. భారతీయ జనతా ఇక్కడ బీజేపీ రాదు అన్నటువంటి వ్యక్తులని తరిమి తరిమి కొట్టే విధంగా అదే దండాతో సమాధానం మీరు అందరూ కూడా చెప్పాలి. ఆ విధంగా చెప్పి ముందుకు పోయి అత్యధికంగా మెజార్టీలో ఆ నాలుగు వందల సీట్లలో ఎక్కువ మెజార్టీ నరసన్న గారికి ఇచ్చి మన యొక్క భువనగిరి యొక్క నరేంద్ర మోడీ గారికి మీరందరూ కూడా మీరు రుణం తీసుకునే విధంగా మీరు ముందుకు సాగాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.